రేపు ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఏపీపీసీసీ చీఫ్ Gidugu Rudraraju. కాంగ్రెస్ బలోపేతం కోసం మేధావి వర్గం కలిసి పనిచేస్తోందని తెలిపారు. గాజువాకతో పాటు రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల నుంచి భారీ స్థాయిలో చేరికలు ఉంటాయని తెలిపారు. రాజశేఖర రెడ్డి మరణంపై YCP చేస్తున్న ఆరోపణలపై ఆ పార్టీకి లీగల్ నోటీసులు పంపిస్తామని చెప్పారు. Sharmila కాంగ్రెస్లో చేరిన తర్వాత లేనిపోని ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. తాడేపల్లి నుంచి బయటకు వస్తే ఏపీలో ఏం జరుగుతుందో తెలుస్తుందని చురకలంటించారు. Jagan కు బీజేపీకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు.
దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వేళ నుంచి 5 సంవత్సరాలు లీడర్ ఆఫ్ ఆపోజిషన్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏ ఒక్కనాడు కూడా దాని మీద నోరు మెదపలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో ఆయనకి చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నా కూడా వాళ్ళిద్దరికన్నా ఎక్కువ అనుబంధం, ఆప్యాయత, ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ అక్కర్లేదని చెప్పారు. ఈ ద్వంద్వ వైఖరి చూస్తుంటే దీంట్లో ఏదైనా కుట్రకోణం ఉంది అనేటువంటి ఆలోచన మా అందరికీ కూడా కలుగుతోంది.